నమస్తే, welcome to star nine news. Khammam జిల్లా సత్తుపల్లి మండలం కిష్టారం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన కిష్టారం సర్పంచ్ అభ్యర్థిగా నరుకుల రాజేశ్వరి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా రాజేశ్వరి మాట్లాడుతూ కాంగ్రెస్ అభ్యర్థి అయిన నన్ను గెలిపిస్తే సత్తుపల్లి నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యే అయిన డాక్టర్ మట్ట రాగమయి దయానంద్ రెండేళ్లలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. సత్తుపల్లిలో మొట్టమొదటిసారిగా నిరుద్యోగ యువతకై జాబ్ మేళా నిర్వహించారు. రేషన్ కార్డులు ఇప్పించారు. సింగరేణి కారణంగా ఇల్లు పాడైపోయిన వాటిని మరలా నూట ఇరవై ఇళ్లు కట్టించారు. అలాగే నన్ను గెలిపిస్తే డాక్టర్ మట్ట రాగమయి దయానంద్ సహకారంతో వారి సహకారంతో నేను గ్రామాన్ని అభివృద్ధి పదంలోకి ముందుకు నడిపిస్తానని తెలిపారు.
Welcome to star nine న్యూస్కి స్వాగతం. నేను మీ సునీత. ఈరోజు మనం సత్తుపల్లి మండలం కిష్టారం గ్రామంలో ఉన్నాము. కాంగ్రెస్ బలపరిచినటువంటి కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థిగా నరుకుల్లా రాజేశ్వరి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి కొన్ని విశేషాలను తెలుసుకుందాం. నమస్తే. ఇంతకు ముందు ఏమైనా ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉందా? ఇది మొదటిసారా?
ఇది మొదటిసారి మేడం.
ఇది మొదటిసారి. ఓకే, మీ క్వాలిఫికేషన్ మేడం?
టెన్త్.
టెన్త్. అంటే ఇలా మీరు అంటే ఏదైనా చెయ్యాలి, ఒకవేళ గెలిచిన తర్వాత ఏం చేయాలని అనుకుంటున్నారు?
ప్రజాసేవగా మా ఊరు మా గ్రామాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నాను.
అభివృద్ధి అంటే అంటే కొన్ని సంథింగ్ కొన్ని ఉంటాయి కదా, ఇట్లా చేయాలి.
మనకు వచ్చే
కొంతమంది ఈ మీ మీ గ్రామానికి సంబంధించి కొంతమంది ఉంటారు, వెనకబడిన వర్గాల గురించి కానివ్వండి, లేకపోతే డ్రైనేజీ వ్యవస్థ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి.
వెనకబడి ఉన్న పనులు. అవును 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 డ్రైనేజీ వ్యవస్థ లేదండి, సీసీ రోడ్లు కావాలి చాలా మనకు ఉపయోగపడేవి సీసీ రోడ్డు.
ఓకే, అదే అలాంటివి.
ఇప్పుడు మామయ్య గారు కూడా రాజకీయాల్లో తిరిగేవారండి. నరుకుల మోహన్ రావు గారు ఆయన పేరు.
ఓకే
వారు తుమ్మల నాగేశ్వరరావు గారితో టైంలో బాగా తిరిగేవారిద్దరు. మామయ్య గారు కూడా చాలా అభివృద్ధి పనులు చేశారు. దగ్గర నుంచి చూసేవారు నేను.
ఓకే
తర్వాత మా మా వారు కూడా అదే రూట్లో వచ్చారండి. గ్రామానికి కావాల్సినవి చూసుకోవడం, పేదవాళ్ళకి సహాయం చేయడం అన్నీ చేస్తూ ఉంటారు.
ఓకే.
తర్వాత ఒకసారి నేను వార్డు మెంబర్గా పోటీ చేశాను, అప్పుడు ఓడిపోయాను. అయినా సరే మళ్ళీ గ్రామానికి మళ్ళీ అభివృద్ధి చేయాలని సత్తుపల్లి నియోజకవర్గంలో మొట్టమొదటి మహిళా ఎమ్మెల్యేగా మన డాక్టర్ మట్టా రాగమయి దయానంది గారు
ఎమ్మెల్యేగా
ఎమ్మెల్యేగా రావడం మనకు మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఫస్ట్ సారి ఎమ్మెల్యే గారి రాగమయి గారి ఆధ్వర్యంలో జాబ్ మేళా నిర్వహించారు.
అందులో ఎనిమిది వేల పైగా నిరుద్యోగులు పాల్గొన్నారు. డెబ్బై రెండు కంపెనీలు పార్టిసిపేట్ చేస్తాయి. అందులో వారిలో మూడు వందల యాభై మందికి స్పాట్లో జాబ్లు ఇవ్వడం జరిగింది. ఇంత మంచి అభివృద్ధి కార్యక్రమం ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగడం చాలా మొట్టమొదటిసారి జరగడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మన గ్రామానికి కూడా రాగమయి గారు ఏ సమస్య ఉండి తీసుకెళ్ళినా పరిష్కారం చేయడానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ప్రతిదీ ప్రతి పట్టించుకుంటున్నారు మనం వెళ్తే. అలాగే వారు కాంగ్రెస్ పార్టీ తరపున నన్ను అభ్యర్థిగా నిలబెట్టడం వలన నిలబెట్టారు. అలాగే నాకు కూడా మీరందరూ మీ ఓటు సపోర్ట్ ఉండి మీ అమూల్యమైన ఓటు నాకేసి నన్ను గెలిపిస్తే నేను ఇంకా ఉన్న మూడు సంవత్సరాల్లో కూడా వారి అండదండలతో ఇంకా మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు గ్రామాన్ని చేయాలని అనుకుంటున్నాను.
సపోర్ట్.
అలాగే మనకు మెయిన్ డస్ట్ పొల్యూషను సింగరేణిది మన రాగమయి గారు ప్రతిసారి అసెంబ్లీలో దాని గురించి ప్రస్తావిస్తున్నారు. దాని గురించి కిష్టారానికి ఏది కావాలన్నా చేయాలి అని ప్రతి తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ రాగమయి గారు కానీ ప్రతిసారి మా మీటింగ్లో మాట్లాడడం జరుగుతుంది. ఇవన్నీ దృష్టిలో ఉంచుకుని మీరందరూ నాకు సపోర్ట్గా ఉండి ఈ ఒక్కసారి నన్ను గెలిపిస్తే మన గ్రామానికి కావాల్సినవన్నీ పనులన్నీ చేసుకుని మనం గ్రామాన్ని అభివృద్ధి చేయాలని అనుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.